KCR దేవుడు ఎందుకంటున్నావు అంటే తను చేసిన కాలువలు ఇప్పుడు మనకు వచ్చింది తెలంగాణ ఎందుకు, ఆంధ్ర తెలంగాణకు మనకు వచ్చింది దేనికోసం? నీళ్ళ కోసం వచ్చింది. నీళ్ళ కోసం వచ్చి ఆలోచించి నియమాల కోసం వచ్చింది, తీసుకొచ్చింది.
నీళ్లు నియామకాల
దానికోసం మనకు హక్కులు రావాలని మనం చేసుకున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని సార్ ఏం చేసిండు, కాలువలు తీపిచ్చిండు, kaleshwarem కట్టిండు, వాటరు ఎత్తిపోతలు తీసుకొచ్చి రైతులు సుఖ సంతోషంగా ఉంటేనే అందరం మంచిగా ఉంటాం. జై జవాన్ జై కిసాన్ అంటారు. ఎందుకంటారు? జవాన్ అంటేనే మంచిగా ఉండాలి, పండించే రైతు కూడా బాగుండాలి. ఆలోచన చేసి తీసుకొచ్చి నీళ్ళు ఇచ్చిండు సారు. కానీ దాన్ని రాజకీయ సవాళ్ళ కోసం వాళ్ళ యొక్క ఎత్తుగడల కోసం ఏమో చేసి అధికారం ఎక్కినాక చేతగాని ప్రభుత్వం అయిపోయింది. ఎవరికి రూపాయి ఏమీ లేదు. సార్ ఇచ్చిన పథకాలు, kcr ఇచ్చిన పథకాలు కూడా నడిపించే శాతం అయితే లేదు. పేర్లు మార్చుకున్నారు తప్ప పేర్లు మార్చినంత మాత్రాన ఆ రకంగా అమలు అవుతలేదు. బీమా ఎవరికి చక్కగా వత్తలేదు, సారు పెట్టిన వాటర్ ఎవరు సరిగ్గా ఇత్తలేరు. సార్ ఇచ్చిన కాలువల నుంచి నీళ్ళు తీసుకురావడానికి మీకు ఎందుకు ఇబ్బంది? తీసుకురావడానికి మీకు ఎందుకు? ఇక్కడ మాకు దయాకర్ రావు ఉన్నాడు, మా కాన్స్టిట్యున్సీ పైన kcr దేవుడు. ఇలా అభిమానం ఎందుకు వచ్చింది మాకు సార్ మీద? సత్యదాకా సారం పెట్టే ఉంటాం. మాకు పార్టీ ముఖ్యం కాదు, దేవుడు మాకు తీసుకొచ్చి నీళ్ళు ఇచ్చిండు, నీరు పాదలు తీసుకొచ్చిండు, kaleshwarem కట్టిండు, నీళ్ళు తీసుకొచ్చిండు. కూలిపోయింది అన్నారు, అది మోసపోయింది అన్నారు.
గత ప్రభుత్వ హయాంలో అసలు రైతులకు ఏమి మేలు జరగలేదు. ఇక్కడున్న ఎర్రబెల్లి దయాకర్ రావు అసలు ఓడిపోయడానికి కారణం, జనాలు ఓడగొట్టడానికి కారణము రైతులే అన్నట్టు కూడా చెప్పుకొస్తా ఉన్నారు. సో ఇట్లా ఇప్పుడు ఈ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత మీ
రైతులు అంటే వాళ్ళు మోసపోయారు, మంది మాటలు అమ్మి మోసపోయారు రైతులు అంటే.
సో ఇప్పుడు అనుభవిస్తున్నారా?
బరాబరు ఏడుస్తుర్రు. సార్ ఇటెంకలు వస్తే ఉరికురికి పోయి రెండు దండాలు పెట్టి సార్ మేము తప్పు చేసినామని ఏడుతున్నారు. అవి అంత దుస్థితి వచ్చింది. ఇప్పుడు రైతు కష్టాల్లో ఉన్నాడు, రైతు ఎమ్మటి తిరగాలి. మనం పోయి ఎక్కువ ఉంటే అంటే ఏం నడుస్తుంది? మనం పోయి ఏడో నిమ్మలంగా ఉండి మేము ఏసీలలో కూర్చున్నట్టు మేము చూస్తున్నట్టు ఏ రోడ్ల పాయింట్ తిరిగితే కనబడతాయా? రండి చూడుర్రి, వచ్చి నీళ్ళు ఎక్కడ వారుతున్నాయి, ఎక్కడ పొలాలు ఎండిపోయినాయి, ఏ నీళ్ళు ఎక్కడ తీసుకురా, రండి చూడుర్రి, చూసి మాట్లాడుర్రి. పథకాలు ఏం పథకాలు, ఎవరికి వచ్చిన పథకాలు, ఎవరు అనుభవిస్తున్న పథకాలు అవి? పేరు మార్చుకున్నావు, ఊరేగుతున్నావు, ఏగు. కానీ మాకు కావాల్సింది ఏంది? మాకు నీళ్ళు ఇచ్చి మాకు పంటలు చక్కగా పండి, మాకు సారు kcr పెట్టిన rythubandhu చక్కగా వస్తే మేము పెట్టుబడి వేసుకొని మేము నిమ్మలంగా ఉంటాం. మా పైసలు తీసుకుపోయి గవర్నమెంట్ ట్యాక్సీ కడతాం, మేము ఏది చేసినా మేమే, మీరు మా ఇంటి నుంచి తీసుకొచ్చి ఇస్తలేరు మాకు ఎవరు మేము. కానీ దయచేసి మాకు నీళ్ళు మాత్రం కంపల్సరీ రావాలి మాకు. ఇది మేము దీని
Revanthreddy సార్ ఏం చెప్తా ఉన్నాడు, kcr గురించి అసలు రైతుల గురించి kcr గారు అసలే ఆలోచించలేదు. ఇప్పుడు ఒకవేళ మా congres ప్రభుత్వం వస్తే రైతుల గురించి మేము ఆలోచిస్తాము, అనుకూలంగా అంటే రైతులకు అనుకూలంగా ఉన్నట్టుగా మేము చేస్తా ఉన్నాం అన్నట్టు కూడా చెప్తారు.
ఏడు ఆలోచించిండు రైతుల గురించి, ఎలా ఆలోచించిండు?
జనాలకు వచ్చి పంట పొలాలకు వచ్చి చూస్తే తెలుస్తుంది. బొంద ఏం ఆలోచించిండు మా గురించి, రైతుల గురించి ఏం ఆలోచించిండు? ఏం ఆలోచిస్తే ఏది కనబడతలేదా? రైతుల గురించి ఆలోచించింది కనబడతలేదా అన్న? ఇక్కడ ఏం చేయాలి చెప్పు? ఏం ఆలోచించిండు రైతుల గురించి? మాకు ఆలోచించింది ఏంది? ఏమి ఇచ్చినావు రైతుల గురించి ఆలోచించి? ఎన్నికలు వస్తున్నాయని ఏది మన rythubandhu వేసినావు, ఎంత వేసినావు? ఎకరం, అర్ధ ఎకరం, రోజుకు ఒకటి రోజు బిచ్చం ఎత్తానావు మాకు. చెయ్యకు, ఎవరు ఏమంటున్నావు? ఇయ్యకు, నువ్వు మొత్తం వేయకు, మాకు వద్దు, అట్లనే బంద్ చేయి నీ ప్రభుత్వంలో, అట్లనే బంద్ చేస్తే సపరేట్గా అనుకుంటాం. మాకు ఆశ వస్తాయని ఆశ. ఏం చేస్తాం? ఏడిచ్చినావు, ఏడవారిచ్చినావు, నీళ్ళు ఏడవారిచ్చినావు? వాగుల పాయింట్ పోతా నీళ్ళు వస్తాయా? గిడ చెక్ డ్యాములు కట్టిండు, దేవాలయ నీళ్ళు గడికొస్తే చిన్నమాటరు చెక్ డ్యాములు.
జనాలు మళ్ళీ జనాలు ఇప్పుడు రేవంత్ రెడ్డిని యాడ్ చేసుకుంటున్నారా మళ్ళీ? అంటే రాబోయే రోజులలో
రేవంత్ రెడ్డిని ఎవరు యాడ్ చేసుకోరు, అయిపోయింది కథం, కథం అయిపోయింది. కానీ నువ్వు ఆయన సార్ రాడిగా గంతే, ఇక అయిపోయింది. సార్ కూడా ఏమనుకుంటా అంటే లిఖితపూర్వకంగా నాది ఒకటి ఉంటే సరిపోదు అనుకున్నాడు, గంతే. చరిత్రలో నా పేరు ఉంటే సరిపోవాలనుకున్నాడు. ఇంకా రోషే లెక్క కిరణ్ కుమార్ రెడ్డి లెక్క సంవత్సరం ఏమంటే చూసినావా, ఒక గట్టినే ఉన్నది ఇక. కానీ అట్లా ఒక రైతుకే అయితేనే రైతు కష్టం తెలుస్తుంది, రైతుకైతేనే తెలుస్తుంది అన్న, ఎవరు తెలుస్తుంది? కష్టపడిన దున్నేటోనికి, చిన్నప్పటి నుంచి చేసినోనికే తెలుస్తుంది. ఇంతసేపు గత ప్రభుత్వం ఏం చేసింది వాళ్ళ మీద దుమ్మెత్తు, నేనేం చేస్తా అని ఆలోచన ఉండాలి. నీదేందో నువ్వు చేసుకుంటా పోతే ఆటోమేటిక్గా నీ వెనక వరకు జనాలు వస్తారు. ఇప్పుడు ఇవాళ నీ దగ్గరికి ఎందుకు వచ్చి ఓటేసి మార్పు కోరుకున్నావు, జనం వస్తుందేమో, ఏ ఊరికే ఉంటుందని వస్తుందేమో అని కొంతమంది మార్పు కోరుకున్నారు. కానీ ఆ మార్పు అనేది స్పష్టంగా కనబడుతుంది మాకు ఇక్కడ. బ్రహ్మాండ ఎండిపోయిన మార్పు స్పష్టంగా కనబడుతుంది.
ఎండిపోయిన మార్పు,
ఇక గంతకు మించి ఇక మేము ప్రభుత్వం గురించి ఏం చెప్పదలుచుకోలే ఇక.